హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు మనం అందరికీ ఎంతో ఇష్టమైన మామిడికాయలతో తురుము పచ్చడిని 6 నెలల పాటు నిల్వ ఉండే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మామిడికాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి మనం
టెంక పట్టిన పుల్లటి మామిడికాయలను తీసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని తీసుకోవాలి.
ఇప్పుడు మనం వీటిని పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు లేత మామిడికాయలతో కనుక పచ్చడి ప్రిపేర్ చేసినట్లయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. మీరు ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంచుకోవడానికి ప్రిపేర్ చేస్తున్నట్లయితే టెంకబట్టిన పచ్చి మామిడికాయలను తీసుకొని ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా మనం తీసుకున్న మామిడికాయలన్నింటినీ ఇలా పీల్ ఆఫ్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం గ్రేటర్ సహాయంతో ఈ మామిడికాయలను గ్రేట్ చేసుకుని తీసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం మీడియం సైజు హోల్స్ ఉన్న గ్రేటర్తో గ్రేట్ చేసుకుంటున్నానండి. మీరు సన్నటి హోల్స్ ఉన్న గ్రేటర్తో కూడా గ్రేట్ చేసుకుని తీసుకోవచ్చు. ఇలా కొంచెం పెద్ద సైజులో గ్రేట్ చేసుకోవడం వలన పచ్చడి తినేటప్పుడు ఈ మామిడికాయ తురుము ముక్కలు పంటి కింద తగిలి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. అన్ని మామిడికాయలను తురిమి తీసుకుని టెంకల్ని పక్కన పెట్టుకోవాలండి.
మీరు పండిన మామిడికాయలను తీసుకున్నట్లయితే పచ్చడి అంత టేస్ట్ ఉండదండి, నిల్వ కూడా ఉండదు.
ఇప్పుడు మనం తురుముకున్న మామిడికాయ తురుముని ఒక గిన్నెతో కానీ ఒక గ్లాస్తో కానీ కొలుచుకోండి. మనం ఏదైతే గిన్నెతో మామిడికాయ తురుమును కొలుస్తామో అదే గిన్నెతో మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కొలుస్తాము. ఈ మామిడికాయ తురుము నాకు 2 కప్పులు అయ్యిందండి. ఈ మామిడికాయ తురుముని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు మామిడికాయ తురుముకి పావు కప్పు కారం సరిపోతుంది. ఇక్కడ నాకు 2 కప్పుల మామిడికాయ తురుము అయింది కదండి, నేను అందుకే హాఫ్ కప్పు కారాన్ని యాడ్ చేస్తున్నాను.
మీరు తీసుకున్న కారాన్ని ఘాటును బట్టి కారాన్ని కొంచెం తగ్గించి
లేదా 2-3 టేబుల్ స్పూన్లు పెంచుకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలను తీసుకుని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ లాగా చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను.
దీనిలోకి పావు కప్పు కంటే ఎక్కువ, అరకప్పుకి తక్కువ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఉప్పుని కాస్త తగ్గించి తీసుకోవడమే చాలా మంచిదండి. ఒకవేళ ఉప్పు తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాక మనం మామిడికాయ తురుములో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఇంట్లో వాడుకునే సాల్ట్ని యాడ్ చేశానండి. మీరు కావాలంటే కల్లుప్పుని 1 అవర్ పాటు ఎండలో పెట్టి పౌడర్ చేసి యాడ్ చేసుకోవచ్చు. అన్నీ కలిసేలా కలుపుకున్నాక ఈ మిక్సింగ్ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని దానిలోకి 2 కప్పుల మామిడికాయ తురుముకి 1 కప్పు ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు 4 కప్పుల మామిడికాయ తురుముని తీసుకుంటే 2 కప్పుల ఆయిల్ని యాడ్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మనం ఆయిల్లోకి 1 టేబుల్ స్పూన్ ఆవాల్ని, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఈ పోపుని ప్రిపేర్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర ఈ విధంగా లైట్గా వేగాక దీనిలోకి మనం 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలను తీసుకుని కచ్చాపచ్చాగా దంచుకుని యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిని ఎక్కువగా వేసుకోవడం వలన పచ్చడి మంచి టేస్టీగా ఉంటుందండి. 5-6 ఎండుమిర్చిని కూడా ఈ పోపులోకి యాడ్ చేసుకోవాలి. 4-5 కరివేపాకు రెమ్మలను తీసుకుని శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా తుడుచుకుని యాడ్ చేసుకోవాలి.
ఈ పోపును మనం వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, లేదంటే మాడిపోతుంది.
ఈ టైంలోనే కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఇంగువ యాడ్ చేయలేదు. ఈ విధంగా పోపు మొత్తం బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. పచ్చడి ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉండాలంటే మనం పోపు మొత్తం చల్లారాక మామిడికాయ తురుములోకి యాడ్ చేసుకుంటే చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఒకవేళ మీకు నిల్వ ఉండాల్సిన అవసరం లేదు అనుకుంటే వేడివేడి పోపును కూడా ఈ మామిడికాయ తురుములోకి యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్నాక మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. దీనిలోకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ కాస్త ఎక్కువగా ఉండడం వలన పచ్చడి పాడవకుండా ఉంటుంది. నేను ఈ పచ్చడిని ప్రిపేర్ చేయడానికి వేరుశనగ నూనె యూస్ చేశానండి. మీరు సన్ఫ్లవర్ ఆయిల్ని కూడా యూస్ చేసుకోవచ్చు, కానీ వేరుశనగ నూనె వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టుకుని నైట్ అంతా వదిలేయాలి. మరుసటి రోజు పచ్చడిని ఓపెన్ చేసి చూస్తే ఇలా ఆయిల్ పైకి తేలి ఉంటుందండి. దీన్ని ఒకసారి కలుపుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం ఉప్పు కారాన్ని చెక్ చేసుకుని ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పచ్చడిని మనం తడి లేని గాజు సీసాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకుంటే 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. మీరు ఈ పచ్చడిని తడి తగలకుండా ఉండే ప్లేస్లో స్టోర్ చేసుకుంటే బూజు పట్టకుండా పాడవకుండా ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మేము ముందుంటానండి. అంతవరకు.